ఏదన్నుంటే మన సంసారం ఇంట్లో మాట్లాడదామంటారా, బజార్లో వద్దు. ఎలా అట్లా? ఎలా అట్లా?
నువ్వు ఆ కొంపలో ఉండేది.
ఇంకా నేను వీధిలాగా తిరుగుతాను కొంపలో ఉండక.
మైకేల్ గారు నువ్వు వెళ్తే అయిపోతారు.
మో నన్ను ఎత్తుకుంటే
లేకపోతే
ఏం నా కొడుకు నువ్వు?
అయ్యి రాజా అయ్యి పొన్ని రెండు పొన్ని
ఇంటికి పెద్ద కొడుకు నేనా, నన్ను దూరం చేసుకుంటే వాళ్ళ బాగుండదు. ఇక
పొద్దున్నేలే పెద్ద కొడుకు ఎవడు కాదు. రెడీ బాయ్.
చూడండి
చేతులు బొబ్బలు పోయినాయి.
ఎంత మర్యాద చేయాలనుకుందా స్వామి.
ఒకసారి చూడు, బొబ్బలు పోయినాయి
వీళ్ళ కాడ అంటే వాళ్ళు ఇంకా ఊరినే ఉండరు.
అన్న సోది ఇది చెప్పలేదు.
కాదు, నేనేమన్నా నిన్ను తిడుతున్నా కొడుతున్నా, నేను ఎవర పని ఏమన్నా అన్నాని ఏమి ఎట్లు ఏమిది అని ఏమిది
చేతులు బొబ్బలు పోయినాయి
అంటే నేను ఏమన్నాను కూడా నిన్ను ఏమిది
మిషన్ వేసుకోబో,
నేను కాదట్రా. ఏ తోడు ఇంకా లేదా
మిషన్ వేసుకోబో.
ఏ మిషన్కి మాతోనేమో ఏదో పడే పై నుంచి ఏదో రానప్ప
నెమలుకొచ్చి లేరా?
ఊరేగిరి అంటాం అనుకో, నాకు 6 నెలలు కోపం మొగైతే వస్తుంది చూడే. ఏమనుకోండు
ఓ అబ్బాయి నా కొడుకులతో చూసే చాలదు.
ఉంది కానీ ఇప్పుడు దంచుతావా లేదా?
దంచను.
ఎందుకు?
చేతులు బొబ్బలు పోయినాయి.
అప్పుడు 6 నెలల ముందర మా ఎత్త దంచండి, మూడు బొబ్బులు పోలేదా? మా ఎత్తుకి చూపిస్తా, చేతులు చూపిస్తా.
మరి అట్లా ఆవిడ కాపురం చేసింటివేమి ఇదంతానా?
గొప్ప నేను ఏదన్నా మా ఎత్త సపోర్ట్ పోతే ఇట్లా అంటే అది ఏం చేయాలి స్వామి?
దానికి బొబ్బలు పోయింటే నీకెట్లా తెలుస్తుంది?
అయ్యో అప్పొద్దు నిన్ను చూసే కొద్దినా అప్పుడు దంచుతా ఉండి అత్త.
పురుగులు తెచ్చి తల్లిని ఆనాసతి నాసతి అనొచ్చు నువ్వు.
నాతో అయ్యలేదు.
అయ్యన్నా మరి ఇప్పుడు ఎట్లా ఏం చెప్పు?
మిషన్ కేసుకోబో.
మిషన్ కేసరాలా అయితే నువ్వు చేయవు.
కూర
అత్త, ఏయ్
ఏమల్లుడు
నీకు మిషన్ గాడిస్తారమ్మని చెప్పిన లేవు, అది కావాలి నాకు మైన. నీకు మిషన్ గాడిస్తారమ్మని చెప్పిన లేవు. యాళ్ళంతా ఇట్లున్నారు మా ఇంట్లోనా? యాళ్ళు ఇట్లా వచ్చినారు అంత మా ఇంట్లోకి? యాళ్ళంటే ఇంతమంది వచ్చినారు మన ఇంటికాడికి? యాలా?
నీ చేసే పని అట్లా అది.
సరే మిషన్కి వేసుకొస్తా, వంట చేస్తావా? ఎవరు చెప్పు నీకు మిషన్ గాడిస్తారమ్మని?
కిటిగాన్ పెండ్లాము, కిటిగాన్ పెండ్లాము.
వాళ్ళ కొంపకాలు నువ్వే పోతువే, ఏం పని ఉంటే నీకు బేకే?
టీవీకి
మన ఇంట్లో ఇంత పెద్ద టీవీ ఉంది కదంట్రా,
బ్లాక్ అండ్ వైట్ అది
వాళ్ళ ఇంట్లో ఉండేది
బ్లాక్.
డాడీ అది కాదు డాడీ, కలర్ కొట్టించినాడు, బాగా తెల్లంగా వేసుకున్నాడు.
కలర్ టీవీ.
ఏం తాత బాగున్నావా?
అక్కడ చూడు ఆడుకొని పోయేది మా అమ్మయ్య. అక్కడ
నువ్వు ఈ పక్క వస్తావా లేదా?
నా తయ్యం లేదు దంచునా.
మిషన్ కేసురాలా? నువ్వు వేరే కొంపలతో పోవద్దు, దుడ్లు లేవు నేను మిషన్ గాడిసుకొచ్చాకే. ఎవరిస్తారు డబ్బులు నాకు ఇప్పుడు మిషన్కి? ఏందో చెప్తే అర్థమే చేసుకో.
వాళ్ళు మంచోళ్ళు, వాళ్ళు మంచోళ్ళు.
ఏం మంచోళ్ళు మన సంసారం చెడుపుతారు, అర్థం చేసుకోరు అంత. ఏంది నువ్వు అట్లా?
మన నెల జీతం ఎక్కడవా? మన నెల జీతం ఎక్కడవా?
తరకారి, బియ్యము, బ్యాళ్ళు, బెల్లము, చక్కెర, టీ పొడి, తరకారి అన్నీ తెచ్చేసినా కదా.
అబ్బాబాబా ఏం చెప్తాడమ్మా ఈయన బట్ట.
గ్యాస్ ఇప్పుడు ఏంటి ఉండే మన ఇంట్లో ఏటి లేవు చెప్పొద్దే నువ్వు.
గోపాల్ దానికి వేసి ఇచ్చినారులే అన్నీ.
ఓహో, ఎవరు
గోపాల్ నా సాత్కి
ఎవరు వేసిచ్చింది? వేసిచ్చినాడేమో అప్పుడు అక్కడ ఆడికి మొన్న
నువ్వు నీ వ్యాపారం.
అయ్యయ్యో నేను మా అయ్యవారు సరిపోయా. మొన్న నాగమ్మ కూడా 2 ప్యాకెట్లు ఎత్తిచ్చినాడు డిఫో నుంచి. ఎసుపప్పు ఉండలేదు ఇంట్లోనే.
వాడే అకంపులో వేసి వచ్చినాడయ్యమ్మ.
అంటే నువ్వు మడిసంగా మాట్లాడు మాటలు మాత్రము. ఇంకొక కొంప అంటే నేను ఏడిపోతున్నాను అంటుంటావు మాట.
నీవు మంచి మాటలే.
అట్లా అట్లుండు. గురుగింజ గుమ్మాడి
వచ్చేదంటే నాగి గురుగింజ గుమ్మడి అల్లా నాగి అల్లా నాగి అల్లా నాగి
వద్దు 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 నల్లానాగి గురుగింజ గుమ్మాడి.
ఏ వస్తునంటే నల్లా నాగి గురుగింజ గుమ్మడి తంచను పోరా తంచో పోరా గురుగింజ గుమ్మడి తంచో పోరా తంచో పోరా ఏ తంచను పోరా తంచో పోరా గురుగింజ గుమ్మడి.
ఊరుకో కొట్టు.
తంతా చూడే నల్లాగి గురుగింజ గుమ్మడి
గురుగింజ గుమ్మాడి.
నల్లాగి నల్లాగి
అమ్మ చూడి తంటాడంట ఈ రంగు
నా బట్ట
తంటాడంట తంటాడంట
తంతాడంట. అమ్మ చూడే తంతాడంట ఈ రంగు నా బట్ట.
అమ్మ చూడి తంటాడంట ఈ రంగు.
ఎందుకు అల్లుడా తంతావంట బంగారు బిడ్డని?
ఎందుకు అల్లుడంతా వంట బంగారు బిడ్డను తంతా వంట తంతా వంట.
ఎందుకు అల్లుడా? ఎందుకు అల్లుడా? ఎందుకు అల్లుడా తంతావంట బంగారు బిడ్డని?
ఓ ఎందుకు అల్లుడంతా వంట బంగారు బిడ్డను.
కాదండ్రా, అట్లా కొడితే నేనేం మనిషే చేయమనరా? అట్లా ఏట్లు కొడుతువా?
అట్లా కొడితే మతి రాలే నీకు.
అట్లా ఓ అప్ప పర్వాలేదప్ప. అత్త అంటే నీ ఇంట్లో నువ్వు చిన్నప్పటి నుంచి ఇట్లే సాకినావు అత్త నీ బిడ్డే?
ఏమల్లుడు? చిన్న బిడ్డ కదా అల్లుడు.
చిన్న బిడ్డ లేకపోతే ఓ అబ్బా ఇంకా తూడ్సమ్మా, అమ్మకు తూడ్సు ఇంకా. ఓ అప్ప రెడీ. హాయ్
ఓ
గుమ్మాడి
ఊరుండే గురకు వండే గురుగింజ గుమ్మాడి.
కూడు వండే కురాకు వండే గురుగింజ గుమ్మాడి
ఊరుండే గురకు వండే గురుగింజ గుమ్మాడి.
కూడు వండే కూడు వండే కూడు వండే కూడు వండే వండే
గురకు వండే గురకు వండే గురకు వండే గురకు వండే గురకు వండే
కూడు వండే కూడు వండే కూడు వండే కూడు వండే.
గురకు వండే.
అయ్యలే స్వామి, నా కొడక
ఏం చేస్తాండవా?
పగాకు
పగాకు ఎక్కడున్నది పగాకు మాకే?
కండ్లు మంట, కండ్లు మంట.
కంట్ల మంట బిరిను వంట పిల్లలంతా క్లాసు పోలా. ఏం చేస్తాడు?
పచ్చిగట్లు నా బట్ట అంటే
పచ్చికట్లు మొన్న మేము తెచ్చేసినాం మీతో అంతనా రోబో ఎక్కడ పోయినా రోబో 10 మోపులు తెచ్చేసినాం నేను రోబో ఇద్దరు.
యాడా
యా నిద్రపోయినాడు ఈ పాటికి.
యాదాని కొంపలో వేసేస్తారు.
ఏడలేదండ్రా మన ఇంటికి వేసినాను చూడి. నువ్వు యాకెట్లు పెట్టినావో తెచ్చే.
ఈడు తాగి ఆ ఇంటి తాగి పోతాడు, ఇంకో దాని ఇంటి తాగి.
నేను పద్దన కెట్లు చూడేసినాను, అవి కానీ పెట్టినావే తెలీదు. ఓ కిట్టప్ప ఏడేసి ఒట్టికెట్లు మోపులో
లే సీనా, కెట్లు ఆడేసినావు చెప్పు.
ఎవరా మన ఇంటితో అయ్యప్ప అని చెప్పినాను.
కళ్ళంగిడితానే వేసినారు కట్లు.
పెద్దమ్మ ఇవిడేమో చేస్తామండి. అయ్యో ఇవిడేదో నాకు ఊరు తెత్తు నువ్వు యాడలేదంట్రా మన ఇంటికాడ వేసిన ముందు ఉండు.
ఆడ
కళ్ళంలో లేవు.
వాళ్ళ మాటలు నమ్ముద్దా?
ఓ మమ్మీ తప్పుగా తట్లేసి వచ్చింటాడమ్మా నిజమంటే.
వాళ్ళ మాటలు నమ్ము.
నాకు డౌట్ అయినా బట్టతో
యా డౌట్ చేసిన ఊరికే ఉండు. చేయలేదేం నువ్వు అంట.
నేను చేయను.
పిల్లోళ్ళు క్లాస్ పోలా బువాకులు కొన్నారు, చేస్తావా లేదా?
గ్యాస్
గ్యాస్ గ్యాస్ గ్యాస్ లేకపోతే చెయ్యి చెయ్యి. యా గ్యాస్ అంట ఎవరింట్లో ఉంది ఇవిడ గ్యాస్లు అందరూ పెళ్ళిలోనే చేస్తా ఉండేది. చూడుపా మటన్
కొంపలో బియ్యం లేవు, కొంపలో బియ్యం లేవు,
ఏటేటివి లేవు కరెక్ట్గా చెప్పు. ఏటేటివి లేవు కంపులో అన్నీ తెచ్చేసింది.
తరకారు లేదు, బియ్యం లేవు, పచ్చిమిరపకాయలు లేవు, టమాటాలు లేవు, వంకాయలు లేవు,
ఇంకా ఇంకా
ముఖ్యమైన గ్యాస్ లేదు.
బ్యాళ్ళు లేవు,
బ్యాళ్ళు లేవు. ఇంకా
ఏంటివి లేవు,
ఇంకా ఏటి లేవు.
పప్పులు ఎర్రగడ్డలు
అవి లేవు మన ఇంట్లోనా?
లేవు.
రొగ్గు లేదు.
ఏడు లేదు,
కప్పుకున్నాక రొగ్గు లేదు.
ఈ ఊరు నాకు సిగ్గైందంటారా? కిట్టప్పన్న, ఓ కిట్టప్పన్న, ఏ కిట్టప్పన్న.
ఏ మెంట్లకి పట్టిందేరా నీకు?
ఇప్పుడు ఏంటో లాస్ట్ అంటే ఆ పదం బాగుందే మనకి. కొప్పుకోనే రోగులేదా కిట్టప్పన్న, ఓ కిట్టప్పన్న.
వాళ్ళు
కరెక్ట్గా చెప్పినావు మాకే.
నీకు మెంట్లు పట్టిందేరా?
ఫుల్గా తాగొచ్చారు ఆడ ఇద్దరు పోయేవాళ్ళు.
మన ఇంట్లో లేకున్నవే కదా నువ్వు చెప్తా ఉండవు.
అంతే ఇంకా.
మరి నేనేం చేసినా నవ్వుతున్నా. ఉండి ఉండి కానీ వంట చేయి, టైం అవుతుంది.
దాని ఇంట్లో ఉండే చూడు పో.
ఊరింట్లో
గొప్పలు దాంతో,
మా అమ్మగా నిన్న అనుకో ఈడిసి కొడతాను నిన్నే. మా అమ్మకి పోయి చెప్తాను ఇవిడ, మీ అత్తమ్మ చెప్పాలా పోయి ఇవిడా.
గొప్పలు దానికి దండుకుండే భీమ.
మా అమ్మకు చెప్తాడు అనుకో చింతపండు అమ్మ నీకు.
గొప్పలు దాంతో దండుకుండే కదా భీమ. లే ఇద్దరు తాగిండారంటే ఏం రా?
ఏడుదనే ఏడుదో పుల్లలు పెట్టరు కదా పౌడ మాకి. మేమిద్దరు అన్నం ఉంటే మీకు కెడపంట కదా అందరికీ నవడేను. మనమిద్దరు బాగుంటే వాళ్ళు ఓడిసేదే, అర్థం చేసుకో.
చెప్పితే అనుకోకుండా వాళ్ళు ఆడపోయి తాగేసి వచ్చి అన్ని ఆడేసి వచ్చినారు.
అయ్యో రెడీ.
గురుగింజ గుమ్మాడి కురకు ఉంటే గురుగింజ గుమ్మాడి
వంటను పారా వనక పోరా గురింజా బొమ్మాడే.
పోరా వనకో పోరా గురుగింజ గుమ్మాడి వనుకో పోరా వనుకో పోరా
వంటను పారా వంటను పారా వంటను పారా వనక పోరా గురింజా బొమ్మాడే.
వనను పోరా వనుకో పోరా ఓ రంగో నారంగా.
హాయ్ అత్త, మామని పిలుచుకొస్తావా? బుద్ధి మాటలు చెప్పి పంపిస్తావా లేదు నీ బిడ్డని మా ఇంటికి?
గొర్రెలకు పోయినాడు అల్లుడు,
ఏం చెప్పుకొస్తాడు?
ఇంకాసేపు వస్తాడు.
ఏమన్నా చేసుకొస్తా? చాలా పొగరు నీ బిడ్డ, చూస్తే చిన్న బిడ్డ అంటావు మళ్ళా నువ్వు. ఎందుకత్త ఇట్లా?
గొర్రెల దగ్గరే అల్లుడు, గొర్రెల దగ్గరే.
గొర్రెల దగ్గరేనా? మీ అప్పని పిలుచుకొచ్చి పంచాయతీ పెట్టి వస్తావా లేదు ఇంటికి? ఎందుకు రావు అత్త? మామని పిలిచి రాపో.
ఓ మామా, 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 బిడ్డింటికి వచ్చింది అలాగే మామా.
Hello hello hello.
Ramakrishna, ఈ చెక్కలు ఎవరు? రంగపల్లి పిల్లలకి ఇచ్చినాడు.
ఓ మామా.
సెల్ అయిపోయింది చూడ.